ఆత్మకూర్ రెవెన్యూ డివిజన్ కోసం ఎంపీడీఓ కార్యాలయంలో జేఏసీ నాయకులతో మాట్లాడిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆత్మకూరు మక్తల్ రెవెన్యూ డివిజన్ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో రెవెన్యూ డివిజన్ గురించి మాట్లాడతారని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే.
నిన్ననే మక్తల్లో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అఖిలపక్షం ఆల్ పార్టీస్ కూర్చొని తీర్మానం చేసి రెవెన్యూ డివిజన్ కోరినారు. ఈరోజు మీరు అడుగుతా ఉన్నారు. నేను నూటికి నూరు శాతం చెప్తా ఉన్నా, నా రెండు కూడా జిల్లాలు వేరే. నారాయణపేట జిల్లాలో మక్తల్ రెవెన్యూ డివిజన్ ఎంత అవసరమో వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు కూడా రెవెన్యూ డివిజన్ కావడం అంత అవసరం అన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఈ రెండు కూడా మారుమూలై ఇక్కడ నుంచి కనెక్టివిటీ ముందుకు పోదు. మాకన్నా కొంత కనెక్టివిటీ మక్తల్కు ఉంది కర్ణాటక పోవడానికి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఆలోచన అవసరాల మేరకు ఇది అత్యవసరముతో పాటు అనివార్యం కాబట్టి ఖచ్చితంగా ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రభుత్వానికి ఇదివరకే విన్నవించినాం. ఈ రెండు కూడా రెవెన్యూ డివిజన్స్ కావాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి పేషికి పేషికి స్పెషల్ సిఎస్కి కూడా ఈ మొత్తం పేపర్ వర్క్ చేసినామన్నమాట మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నా. ఏదైనా ఒకటి ఓ పేపర్ వర్క్ అంటే మనం లెటర్ ప్యాడ్ ఇచ్చి ఇది కావాలంటే ఎప్పుడు ఏ పని కాదు. లెటర్ ప్యాడ్ ఇవ్వడం అనేది వన్ పర్సెంట్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ దాన్ని పర్సువేషన్ చేయాలి, అడుగడుగున దాన్ని పర్సువేషన్ చేయాలి. చేయకపోతే ఏ పని కూడా జరగదు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి కూడా చాలా స్పష్టత ఉన్నది. ప్రభుత్వానికి కూడా ఒక బాధ్యతగా చెప్తా ఉన్నా, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో రెవెన్యూ డివిజన్ సంబంధించిన ఏ అంశం వచ్చినా కూడా అటు నారాయణపేట జిల్లాలో ఉన్న మక్తల్ కోసం, ఇటు వనపర్తి జిల్లాలో ఉన్న ఆత్మకూరు కోసం పూర్తి స్థాయిలో నేను కానీ లేదా మీతో కలిసి కానీ మీ ముందు నిలబడి కానీ ఎట్లా చేస్తే రెవెన్యూ డివిజన్ వస్తుందో అట్లా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నమాట మరొకసారి తెలియజేస్తూ, పేపర్ వర్క్ సంబంధించి కూడా కన్సర్న్ ఒక పిఏనే పెట్టి ఈ పేపర్ వర్క్ అంతా చేపిస్తా ఉన్నాం. నిన్న కూడా మక్తల్లో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళది కూడా ఇది కూడా రెండు కూడా మక్తలు కానీ లేకుంటే ఇక్కడ ఆత్మకూరు కానీ రెవెన్యూ డివిజన్కి రెండు కూడా ఎలిజిబుల్ ఉన్నాయి కాబట్టి అట్లా రేపు పొద్దుగాల ఇరవై ఆరులో ఈ రెవెన్యూ డివిజన్స్ మీద మండలాల మీద మీకు అంతా బాగా తెలుసు అనుకుంటాను. రెవెన్యూ డివిజన్ మీద మండలాల మీద మళ్ళీ కొత్త కమిటీ ఏర్పాటు చేసి ఏ ఫ్రేమ్ వర్క్స్ తీసుకున్నా కూడా ఆ ఫ్రేమ్ వర్క్ లో నూటికి నూరు శాతం అటు మక్తల్ని ఇటు ఆత్మకూరుని ఖచ్చితంగా ఆ లిస్టులో ఈ రెండు పేర్లు పెడతాను మాత్రం ఖచ్చితంగా మాట ఇస్తూ మీరందరూ కూడా అన్యథా భావించొద్దు. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అన్ని గురుకులాల్లోనే ఉండాలి, ఆడనే తినాలి, ఆడనే ఉండాలి. ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి అడిగేటప్పుడు స్పష్టంగా ఆయన చెప్పిన ఇరవై నిమిషాల మాట రెండు నిమిషాలు మీ ముందు చెప్పి ముగిస్తా. ఆయన చెప్పిన మాట ఏంటంటే, కొన్ని మండలాలు ఆరు వేలు ఐదు వేలకే మండలాలు అయినాయి. కొన్ని మండలాలు నలభై వేలు యాభై వేలు ఉన్నా కూడా ఒకటే మండలం ఉన్నాయి. యాభై వేల మండలాన్ని ఐదు వేల మండలాన్ని మనం ఒకతన చేర్చి డెవలప్మెంట్ కావాల్సిన ఫండ్స్ ఇవ్వడం అంటే కొంత ఇబ్బందికరం. కాబట్టి దీనికి ఒక ఫ్రేమ్ వర్క్ ఏర్పాటు చేస్తున్నాం. దీనిలో ఇద్దరున ముగ్గురున ఐఏఎస్ ఆఫీసర్ని దీనికి ఈ పని మీద పెట్టి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇవి ఏ విధంగా అయితే మండలాలు కానీ కొంత అసంఖ్యాకంగా జరిగినాయో అసంఖ్యాకంగా జరిగినాయి. ఒక మండలం మన నియోజకవర్గం తీసుకుంటే ఒక మండలం ఐదు వేలతోనే ఉంది, ఇంకో మండలం యాభై వేలతోనే ఉంది. కాబట్టి ఇట్లా కాకుండా ఒక మండలం ఎట్లా వ్యవస్థ ఎట్లా ఉండాలి, సేమ్ టైం కాన్స్టిట్యూన్సీ ఎట్లా ఉండాలి, జిల్లాలు ఎట్లా ఉండాలి, ఒక్కొక్క నియోజకవర్గాన్ని ఎక్కడెక్కడ చిందరవందరం చేసి పడేసారు. నా మొత్తం నియోజకవర్గం సగం ఆత్మకూరుకు పోయ్, సగం నాన్పేటకు వచ్చే, నా వనపర్తికి పోయ్ నారాయణపేట జిల్లాకు వచ్చే. ఒక ఎమ్మెల్యే ఉన్నాడంటే ఇద్దరు సీఈఓతో మాట్లాడాలి, ఇద్దరు కలెక్టర్తో మాట్లాడాలి, ఇద్దరు ఎస్సీలతో మాట్లాడాలి. ఏ అంత నెత్తి నొప్పి లేచి అసలు యాక్చువల్గా అభివృద్ధికి ఆటంకాలు కలిగేటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం ప్రాక్టికల్గా.